నమస్తే, welcome to hit TV. ఈ రోజు మనతో పాటు ఎస్ సీతారామరాజు గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడి అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురువు గారు.
ఓం నమ శివాయ. పరమేశ్వర కృపా కటాక్ష సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు.
కోర్టు కేసుల నుంచి అసలు త్వరగా బయటపడాలంటే ఏం చేయాలంటారు?
వాస్తవానికైతే అమ్మా, ఇలాగ సమస్యలతో చాలా మంది బాధపడుతూ ఉంటారు. కొన్ని కొన్ని మంది కావాలని చేసుకునే సమస్యలు, కొంతమంది అవాంతరాల మీద, కొంతమంది సూపులతోని కావాలని చిన్న చిన్న చికాకులతో, భార్య భర్తలందు కొన్ని గొడవలతోని మానసికమైన ఒత్తిడి పరిష్కారం దొరకక సంవత్సరాల కొద్ది ఇబ్బందులు పడుతూ మానసికమైన ఒత్తిడికి గురయ్యి అనుకూలత లేకోకుండా కొన్ని రకాల కోర్టు చుట్టూ, స్టేషన్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు. వాస్తవానికైతే వాళ్ళకి పరిష్కార మార్గాలు అనేది ఎంత చెప్పినా ఇనే స్టేజ్లో ఉండరు. ఎందుకంటే ఒక కేసు 10 రకాలుగా తిరుగుతుంది అని అంటే వాళ్ళల్లో అండర్స్టాండ్ లేక, కుటుంబంలో ఒకరికి ఒకరికి అనుకూలత లేక, ముఖ్యంగా వాళ్ళు బాగుండాలి. ముందు వాళ్ళు అనుకూలతగా ఉండేటట్టుగా మార్చుకోవాలి. ముందు వాళ్ళలో ఉండవలసిన అండర్స్టాండ్ జరిగి వాళ్ళకి ఏదైతే అనుకూలత ఉంటుందో అది జరిగే విధంగా చేసుకుంటే ఈ కోర్టుల చుట్టూ దాని చుట్టూ తిరగాల్సిన అవసరాలు ఉండవు కదా. అర్థమైందా? ముందు మనసులలో మన్నన లేదు. ఒకరిని చూస్తే ఒకరికి ద్వేష భాగాలు పెరిగిపోయి, ఒకరి మీద ఒకరికి సూపులు పెరిగిపోయి, దాన్ని అక్కడ దాకా పోయి దాని చుట్టూ తిరుగుతూ ఉంటారు అన్నమాట. అలాంటిలో ఉండవలసిన స్థితిగతులు ముఖ్యంగా బాగుండాలి. కోపం అనేది అనుకూలత స్టేజ్లో ఉండి వాళ్ళను చూస్తే వీళ్ళకి అర్థమయ్యేటట్టుగా, వీళ్ళను చూస్తే వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా వారికి ఉండవలసిన సమస్యల్ని మనం పరిష్కారం చేసి అనుకూలతమైన మార్గంలో నడిచే విధంగా కూడా మనం కొన్ని చేయొచ్చు. బలమైన కార్యాలకి, బలమైన సమస్యలకి మనం ఏం చేయలేము. కొన్ని కొన్ని అటంకులు, ఇబ్బందులు, వాటికి ఉండవలసిన సమస్యలు ఏమన్నా ఉంటే మనం పరిష్కారం చేయొచ్చు. దానికి చెడు సూపుతోనూ, చెడు ఇబ్బందులతోనూ, ఒక మనిషి ఒక మనిషి మాట వినకనో, ఇచ్చేది ఇవ్వకనో, జరిగేది జరగకనో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే వాటిని సమూలంగా ఏ ఇబ్బంది లేకోకుండా, ఏ సమస్య లేకోకుండా ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులకు గురి కావద్దు నాయన, మీరు ఇలా చేస్తే బాగుపడతారు, ఇలా చేస్తే మంచి జరుగుతుంది, ఇలాంటి అవాంతరాల వల్ల మీకు ఇబ్బందులు ఉండవు, ఇలాంటి చిన్న చిన్న సమస్యలు మీకు లేకోకుండా కట్టడి చేయగలుగుతాము, నిన్న మీకు మంచి జరిగే అవకాశాలు, వాళ్ళను మీ భార్య కానీ భర్త కానీ కుటుంబంలో ఇబ్బందులు ఉన్నా కానీ మనం సరి చేయగలుగుతాము, మీ స్నేహంలో ఎలాంటి అవాంతరాలు ఉన్నా ఇబ్బంది లేకుండా బంధువర్గంలో కూడా ఎలాంటి ఇబ్బంది జరగకోకుండా మనం చేయగలుగుతామని మనం దాన్ని మార్గం చేయొచ్చు.
ఓకే గురుగారు, ఇక్కడ కోర్టు కేసులు అనగానే భార్య భర్తలే కాదు కానీ ల్యాండ్ ఇష్యూస్ కానీ, బిజినెస్ ఇష్యూస్ కానీ, క్రైమ్ వాళ్ళు కానీ చాలా ఎక్కువగా కోర్టు ఇష్యూస్ ఉంటూ ఉంటాయి. సో మరి వీళ్ళు ఏం చేయాలంటారు?
వాస్తవానికైతే తల్లి, ఇలాంటి మార్గాలలో భూగర్భమైన సమస్యల వల్ల కొన్ని ఇబ్బందులు పడితే వాటిని చిన్న చిన్న సమస్యల నుంచి మనం పరిష్కారం చేయొచ్చు.
దాన్ని అక్కడే డీల్ అయిపోయేది అని అనుకున్నట్టుకైతే మనం ఏం చేయాలి? మనిషిలో ఉండవలసిన చిన్న చిన్న ఇబ్బందులు, కార్యక్రమాలు, సమస్యలు ఏదన్నా ఉంటే వాళ్ళు మనకు మాట వినాలి, మనకు అదుపులో ఉండాలి, మనం చెప్పే దారిలో కొన్ని నడవాలి. అలాంటి చిన్న చిన్న అటంకులు మీద మనకు అండర్స్టాండ్ లేదు, అండర్స్టాండ్ అయ్యే విధంగా మీద ఇది గవర్నమెంట్కి సంబంధించిన దాని మీద మనం ఏం చేయాలి? మనుషులలో అండర్స్టాండ్ లేకపోతే అండర్స్టాండ్ చేసే విధంగా మనం మార్చవచ్చు. కొన్ని ఇబ్బందులున్నా, అటంకులున్నా, సమస్యలున్నా మీద వాటి నుంచి నీకు అనుకూలత లేకపోయినా అన్నదమ్ములలో కొన్ని చికాకులు ఉంటాయి, భూమి గురించి కొన్ని ఇబ్బందులు పడుతుంటారు, మీద దాని పంపకాల కాడ కొద్దిగా సెట్ కాదు, వాళ్ళ కుటుంబంలో ఏదో ఒక డిస్టర్బెన్స్ జరగటం వల్ల వాళ్ళకు ఉండవలసిన ప్రేమలు కొద్దిగా తగ్గిపోయి మనశ్శాంతి లేకోకుండా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళకి మనం పరిష్కారం చేయాలి.
ఆస్తి గొడవ
చిన్న చిన్న గొడవలలో అలాంటి సమస్యలకి అనుకూలత లేక, అన్నదమ్ములతో మనం అండర్స్టాండ్ లేక ఒకరికొకరికి ఇబ్బందులు కలుగుతాయి. అలాంటి అటంకుల వల్ల ఒకరి మీద ఒకరు సూపులు పడతాయి. అలాంటి సూపులు ఇబ్బందులు లేకోకుండా మనం చిన్న చిన్న పరిష్కారాలు చేయొచ్చు. మన తప్ప ఏరే విధమైన ఆలోచనలు ఏదైనా ఉన్నా కానీ మనం దానికి ఏం చేయాలి? అర్థమైందా తల్లి? చిన్న మార్గాలకైతే పరిష్కారం ఒకరికొకరికి ప్రేమ అభిమానాలు లేకపోవటం, కొన్ని సమస్యల వల్ల వాళ్ళు ఏమైనా బాధపడుతున్నారా, చెడు మాటల వల్ల ఇబ్బందులు పడుతున్నారా, ఒకరికొకరికి చెడు మాటలు చెప్పటం వల్ల చెడు మనుషులు కొంతమంది తయారు కావటం వల్ల అటంకు పడుతున్నారా, లేదా వాళ్ళల్లో వాళ్ళకి అండర్స్టాండ్ లేకపోతుందా అని అంటే వాళ్ళకి అండర్స్టాండ్ చేసి అరిగే విధంగా, వాళ్ళ అనుకూలతంగా మారే విధంగా ఆ సమస్య నుంచి బయటికి పోయేటట్టుగా మనం దాన్ని మంచి మార్గాన్ని మనం చేయొచ్చు.
అంటే ఏమైనా ఆటంకాల వల్ల కూడా ఇట్లా వాయిదాలు పడే ఛాన్స్ ఉందంటారా?
వాస్తవానికైతే తల్లి వాళ్ళకు ఉండవలసిన లోతుపాతుల ఇబ్బందులే చాలా ఉంటాయి. వాళ్ళకి అండర్స్టాండ్ లేకపోవటం వల్లనే వాయిదా పడుతుంది. అర్థమైందా తల్లి? వాళ్ళల్లో అనుకూలత ఉంటే దాని దాకా పోరు కదా, ఇత్తిట్రా అయిపోతారు కదా. అర్థమైందా? దానికి కాదు అని అనుకుని ఇత్తిట్రా చేసుకుంటే అది ఎంతసేపు వాయిదా కాకోకుండా మేము కాంప్రమైజ్ అయిపోయామనుకుంటే వాయిదా వేయరు కదా. కాంప్రమైజ్ అనేది అయ్యే విధంగా అనేది మనం సహకరించవచ్చు. అర్థమైందా? అన్నదమ్ముల గొడవలు, భార్య భర్తల గొడవలలో ఇలాంటి చిన్న చిన్న సమస్యలలో ఏదైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళకు అనుకూలతగా ఉండేటట్టుగా, భర్తను చూస్తే భార్య మారేటట్టుగా, అన్నదమ్ములు చూస్తే అన్నదమ్ములకు చికాకు లేకోకుండా మీద కొన్ని కొన్ని సమస్యలతోని ల్యాండ్ పరమైన ఇబ్బందులు కొన్ని జరుగుతూ ఉంటే వాటికి అండర్స్టాండ్ అయ్యేటట్టుగా మనం సహకరించవచ్చు. మీద అది అక్కడి నుంచి మనకు వాళ్ళ సరే అయిపోయి మళ్ళీ వాళ్ళ నిలకట అయిపోయారు అనుకో, కాంప్రమైజ్ అయిపోతారు, దాన్ని పెద్ద ప్రాబ్లం ఉండదు, అది వాయిదా పడాల్సిన అవసరం కూడా ఉండదు. మన అలాంటి సమస్యలకైతే మనం చక్కటి పరిష్కారాన్ని వాళ్ళకి అందించవచ్చు. శుభం భూయ. పరమేశ్వర కృపా కటాక్ష సిద్ధిరస్తు.